హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేను ఒక మంచి స్పెషల్ వీడియోతో మీ ముందుకు వచ్చానండి. అదేంటంటే తమ్నేల్ చూస్తే మీకు అర్థమైపోయే ఉంటుంది కదా, ఇండియన్ గర్ల్ వెల్ష్ మ్యాన్ అండి. ఈరోజు మేము వాళ్ళ సెండ్ ఆఫ్ పార్టీకి వచ్చామండి. మాకు ఇన్విటేషన్ వచ్చింది. వాళ్ళు మాకు ఫ్యామిలీ ఫ్రెండ్స్ అండి. మమ్మల్ని ఇన్వైట్ చేశారు కాబట్టి మేము మా ఫ్యామిలీ తోటి వచ్చామండి. చూడండి, వచ్చేసరికి అంతా సందడి సందడిగా ఉంది. Clarissa పాపతోటి ఫొటోస్ దిగుతున్నారు. చాలా ఎంజాయ్ చేస్తున్నారండి. చాలా ముచ్చటేసింది, చాలా మంచిగా అనిపించిందండి. చూడండి, అందరూ చక్కగా ఎంజాయ్ ఎంజాయ్ చేస్తున్నారండి. చూడండి, చాలా బాగా అనిపించిందండి. మేము కూడా ఈ పార్టీలో జాయిన్ అయ్యామండి. మా ఫ్యామిలీ తోటి వచ్చాము. మేము వెళ్ళి భోజనాలు చేసామండి. వాళ్ళు బిజీగా ఉన్నారని ఫస్ట్ మేము భోజనాలు చేసాము. మాకు భోజనాలు పెట్టారండి. చూడండి, నేను, మా హస్బెండ్ అండి, మా హస్బెండ్, నేను, మా అక్క, అక్క వాళ్ళ పాప, మా పెద్ద అక్క వాళ్ళ మనవరాళ్ళండి. మా బాబు కూడా ఉన్నాడండి, చిన్న బాబు, వాడు వీడియో తీస్తున్నాడు. మేమందరం కూర్చొని ముందు భోజనం చేసామండి. వాళ్ళు బిజీగా ఉన్నారని మాకు భోజనాలు పెట్టారు. ఇప్పుడు మేము వాళ్ళని సన్మానించాలని వచ్చామండి. చూడండి, మా హస్బెండ్ షేక్ హ్యాండ్ ఇచ్చారు. ఒక టవల్ తోటి సన్మానించారండి వెల్ష్ మ్యాన్ గారిని.
Click click click.
Click చేస్తా.
చాలా ముచ్చటేసిందండి. మన ఇండియన్ సాంప్రదాయ ప్రకారము ఇలా చేస్తుంటే చాలా మంచిగా అనిపించింది. చూడండి చక్కగా.
Click clear.
నేనైతే ఒకసారి తన చేతిలో, పాప చేతిలో పెట్టానండి. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యామండి.
మళ్ళీ గ్రూప్
చాలా మంచిగా అనిపించింది.
నానమ్మ
వాళ్ళు చక్కగా హ్యాపీగా ఫీల్ అయ్యారు.
పో కన్ను పో కానీ.
ఇలా ఈ పార్టీకి రావడం చాలా మంచిగా అనిపించిందండి. మా బాబు కూడా వచ్చాడు. మా బాబుని కూడా పిలిచానండి. చూడండి, అందరం కలిసి ఫొటోస్ దిగాము. అక్క వాళ్ళు కూడా అండి, అక్క వాళ్ళు కూడా బట్టలు తీసుకొని వచ్చారు వాళ్ళని సన్మానించడానికి.
How much she pictured you, I we don't know, but always you are
అక్క, అక్క వాళ్ళ పాప. చూడండి, పాపకి ఫ్రాక్ అండి, మంచి కలర్ఫుల్ ఉంది. Clarissa పాప వైట్గా ఉంటుంది కాబట్టి ఈ ఫ్రాక్ బాగుంటుందని ఫ్రాక్ తీసుకొని వచ్చారండి పాపకి. అక్క, అక్క వాళ్ళ పాప అండి, వాళ్ళు ఫొటోస్ దిగారు. అక్క వాళ్ళని బ్లెస్ చేసిందండి. అందరూ హ్యాపీ హ్యాపీగా ఉన్నారండి. వాళ్ళు కూడా చక్కగా హ్యాపీగా ఎంజాయ్ చేశారు. అందరం ఫొటోస్ దిగామండి ఒకసారి. ఈ విధంగా వాళ్ళ మమ్మీ కూడా వచ్చిందండి మాతో ఫొటోస్ దిగడానికి. అందరము కలిసి ఫొటోస్ దిగాము మళ్ళీ ఒకసారి.
ఈ విధంగా అక్క వాళ్ళ మనవరాళ్ళు కూడా ఫొటోస్ దిగారండి. అందరము కలిసి ఫొటోస్ దిగాక పాపను చూడాలని లోపలికి వెళ్ళామండి. పాప చాలా డీప్ స్లీప్లో ఉందండి. పాపం చాలా టైర్డ్ అయిపోయినట్టుంది.
చూద్దురా.
డీప్ స్లీప్లో ఉంది, చక్కగా నిద్రపోయిందండి.
క్యూట్.
చూడండి, Clarissa papa చాలా క్యూట్గా ఉందండి, చాలా స్మార్ట్గా ఉంది.
అలసిపోయినట్టు పాపం అలసిపోయి
వెళ్ళాము, చూసాము.
స్మార్ట్.
లేస్తదేమో అని భయానికి
వద్దులేస్తుందేమో మళ్ళీ.
లేవదులే, ఇక కూర్చో.
చక్కగా
నిద్రపోతుందండి. లేపాలంటే భయమేసింది. పాపం నిద్ర
మా సుజాత ఏదైనా
తినాలి అటు నుంచి
పట్టదు కదా, మళ్ళీ చాలా ఏడుస్తుందేమో అని
కప్పుకోవాల్సిందిరా, ఏదైనా కప్పుకో కాళ్ళకి, పాపం కింద అట్లా పడుకున్నావు.
ఇలా కూర్చొని కొద్దిసేపు చూసాము.
మెడకొద్ది ఏమో డిస్టర్బ్
తను చూపించడానికి ఫేస్ తిప్పుతుంది కానీ లేస్తదేమో అని వద్దు అని చెప్పానండి
వద్దులేండి, వద్దులే.
వద్దులేమ్మా, భయం అయితే పాపం.
నేను.
తినాను అటు నుంచి తినేను పడేట.
ఈ విధంగా అందరినీ కలిసి ఎంజాయ్ చేసామండి ఈ సెండ్ ఆఫ్ పార్టీలో.
స్మార్ట్ క్లెరిస్సా.
ఇట్లా సపోర్ట్ ఉంటే వెచ్చగా పక్కకున్నదిలే అన్న
ఈ
అవునా?
ధైర్యంగా అట్లా పడుకుంటుంది అట్లా.
విధంగా కొద్దిసేపు ఉండి చూసాము.
ఇలా అమ్మ తింటుంది కదా, అందుకనే డిస్టర్బ్ చేయదు.
అక్క వాళ్ళు మేము
తిన్నదా లేదా
గజ్జలు భలే ఉన్నాయి బుడ్డి బుడ్డి కాళ్ళకి.
అందరము వెళ్ళి చూసామండి. చాలా క్యూట్గా ఉంది పాప.
లేవదు లేవదు, ఇక వాళ్ళకి టైం స్లీపీ టైం.
చక్క కాళ్ళకు కూడా పట్టీలు పెట్టుకొని చాలా
ఉంగరాలు కూడా పెట్టిరు కానీ ఆమె నోట్లో వేలు
అటు పోయి చూడుపో,
స్మార్ట్ క్యూట్ అండి.
పెట్టుకుంటుంది.
అటు పోయి చూడుపో, అటు పోయి చూడుపో, కనిపిస్తుంది.
ఏ బాగుంది బాగుంది, చూసా అక్క చూసా. క్యూట్.
Cute baby.
ఒక్క నిమిషం తలకాయ పెట్టాను.
ఈ విధంగా అందరం చూసి ఎంజాయ్ చేసామండి.
లేస్తుందేమండి పైనుంచి తినాలి.
చూడండి, ఈ విధంగా తిప్పుతుంటే లే లేసింది పాప.
చాలు, వద్దులే వద్దు వద్దు.
నేనైతే వద్దు అని చెప్పానండి.
చాలండి. తింటావా బాబు?
అదే.
అంతే అండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఈ వీడియో.